ఫ్రెండ్స్, యాగంటి పుణ్యక్షేత్రంలో శ్రీ పోతులూరి బ్రహ్మంగారు తపస్సు చేసిన గుహ మీకు చూపిస్తారండి. ఈ గుహ ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పాతపాడు గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రంలో ఉంది. ఈ గుహనందే శ్రీ పోతులూరి బ్రహ్మంగారు దాదాపు 12 సంవత్సరాలు తపస్సు చేశారని ఈ ఆలయ చరిత్ర చెప్తుంది. అలాగే ఈ గుహనందే గడిరెడ్డి అచ్చమాంబ కుమారుడికి కళ్ళు తెప్పించి అచ్చమాంబకు జ్ఞానబోధ చేసింది ఇక్కడే. ఈ గుహలో గడిరెడ్డి అచ్చమాంబతో పాటు బ్రహ్మంగారు ప్రతిష్ఠించిన శివలింగాన్ని అలాగే నందీశ్వరుని కూడా చూసేయవచ్చు. ఈ ఆలయంలో శ్రీ పోతులూరి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన బసవన్న అంతకంతకు పెరిగి కలియుగం అంతమయ్యే నాటికి లంకేస్తానన్న బసవన్న ఇక్కడే ఉంది, చూసేయండి. గత 25 సంవత్సరాల కిందట ఈ మండపంలోని స్తంభాల మధ్యన ఒక అంగుళం గ్యాప్ అనేది ఉన్నది. ఇప్పుడు బసవన్న మొత్తం నిండిపోయి ఉన్నాడు. ఈ ఆలయంలో మరో అద్భుతాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ చిన్న పుష్కరిణిలోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందంటే ఇక్కడ నుంచి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చట్ల పుణ్యక్షేత్రంలో ఉన్న కోనేరులో అగస్త్యముని పసుపు కుంకుమ కలపగా ఆ నీరు అక్కడి నుంచి ఈ యాగంటి పుణ్యక్షేత్రంలోని చిన్న పుష్కరిణిలోకి వస్తుందని ఈ ఆలయ చరిత్ర చెప్తుంది. ముచ్చట్ల పుణ్యక్షేత్రం గురించి నేను ఫుల్ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ లింక్ ఇస్తున్నా, వెళ్ళి చూసేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.